గన్నవరం అంతర్జాతీయ విమానాశ్రయంలో ఎయిర్పోర్ట్ అడ్వైజరీ కమిటీ సమావేశం జరిగింది. పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు అధికారులు.
2029 కల్లా విజయవాడ నుంచి న్యూయార్క్ డైరెక్ట్ ఫ్లైట్ ని ఏర్పాటు చేయాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నామని చెప్పారు ఎంపీ బాలశౌరి. దేశంలోనే మొదటి 10 విమానాశ్రయాల్లో విజయవాడ విమానాశ్రయాన్ని ఒకటిగా తీర్చిదిద్దటమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నామన్నారు. గన్నవరం విమానాశ్రయానికి సంబంధించి నూతనంగా చేపట్టిన ఇంటిగ్రేటెడ్ పనులపై విజయవాడ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ అడ్వైజరీ కమిటీ సమావేశం జరిగింది. కార్యక్రమానికి కమిటీ చైర్మన్ హోదాలో ఎంపీ బాలశౌరి, వైస్ చైర్మన్ హోదాలో MP Kesineni Sivanath, collector SP హాజరయ్యారు. ఇంటిగ్రేటెడ్ పనులు శరవేగంగా సాగుతున్నాయని ఎంపీ బాలశౌరి తెలిపారు. అమరావతికి ప్రముఖుల రాకపోకలతో తాకిడి పెరుగుతున్నందున వీలైనంత త్వరలో నూతన టెర్మినల్ భవనాన్ని అందుబాటులోకి తీసుకురావాలని కాంట్రాక్టర్లకు ఆదేశించామన్నారు. 2025 జనవరి నాటికి కాంక్రీట్ పనులు, అనంతరం జూన్ నాటికి గ్లాస్, ఇతర పనులు పూర్తయ్యేలా చర్యలు చేపడతామన్నారు. పనుల్లో మరింత పురోగతి సాధించేలా వారాంతపు రివ్యూలు నిర్వహిస్తామన్నారు ఎంపీ బాలశౌరి. అత్యాధునిక హంగులతో రూపొందిస్తున్న ఇంటిగ్రేటెడ్ టెర్మినల్ ను జూన్ నాటికి అందుబాటులోకి తెచ్చేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. భద్రతకు కేంద్ర సిఐఎస్ఎఫ్ బలగాలు కేవలం 230 మందిని మాత్రమే కేటాయించారు. భద్రతను మరింత పెంచమని కోరామన్నారు. వారణాసి, కొచ్చి సహా దేశంలోని ఇతర ప్రాంతాలకు అంతర్జాతీయ విమాన సర్వీసుల పెంపుకు సంబంధించి కేంద్రంతో సంప్రదింపులు జరిపామని తెలిపారు ఎంపీలు బాలశౌరి, శివనాథ్.